హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome back to amma modati mudha. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా టేస్టీగా dosakaya pappu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా హెల్దీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చేసుకోవడం చాలా ఈజీ, చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి పావు కప్పు కందిపప్పు, పావు కప్పు ఎర్ర కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు వేసుకుని వాటర్తో రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకుంటామో అదే కప్పుతో రెండున్నర కప్పుల దాకా వాటర్ అనేది పోసుకోవాలండి.
మెజర్మెంట్ ఏమీ వద్దు అనుకుంటే పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, పది లేదా పన్నెండు పచ్చిమిర్చి, మీరు తినే స్పైస్ని బట్టి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోండి. రెండు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు వందల యాభై గ్రాముల దోసకాయని పైన పీళ్ళు లోపల గింజలు తీసేసి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ ఊరికే ఉడికిపోతుందండి, అందుకని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో మూడు పప్పులు కలిపి వేసాం కదా, హెల్త్కి చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా చేసుకునే దానికన్నా ఇలా చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రెషర్ మొత్తం పోయాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. మరీ మెత్తగా మెదపొద్దండి, కొద్దిగా పలుకు పలుకుగా ఉండేలాగా మెదుపుకోండి. మరీ లూజ్గా లేదు, అలా అని మరీ థిక్గా లేదు, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇందులో మనం పెసరపప్పు వేసాం కదా, చల్లారేటప్పటికి థిక్గా అయిపోతుంది. ముందు కనుక థిక్గా ఉంటే దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుంటే మాత్రం మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలి. అది పోపు వేసుకున్న తర్వాత అయినా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి నీళ్లు వేస్తే. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. పోపు కోసం చిన్న కడాయిలో అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, చిటికెడు మెంతులు కూడా వేసుకొని పోపుని వేయించుకోవాలి. పోపు చిటపటలాడేంత వరకు బాగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపులో ఇదే హైలైట్ అండి, ఇది చాలా ఎర్రగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత చివరిగా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని పప్పులో వేసుకొని కలుపుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఇది చూసి చేసేసుకోవచ్చు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.